హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం ప్రతి గృహస్థుడు ఇంట్లో ఖచ్చితంగా పాటించాల్సినటువంటి నియమాలను గురించి తెలుసుకుందాం. రాత్రిపూట తలస్నానం చేయకండి. మంగళ శుక్రవారంలో దుమ్ములు దులిపే పని చేయకండి. మంగళవారం నాడు ఇంటి దేవుడికి విశేషంగా పూజ చేయండి. శనివారం నాడు, మంగళవారం నాడు నువ్వులు, చెప్పులు, గుడ్లు, ఉప్పు, మిరియాలు కొని ఇంటికి తీసుకురాకండి. శుక్రవారం నాడు మిరపకాయలు, పెరుగు, ఉప్పు మీ చేతితో ఎవరికి ఇవ్వకండి. అలాగే ఏ రోజు చేతికి నూనె, గుడ్లు, ఉప్పు ఇంకొకరి చేతి నుండి తీసుకోకండి. ఇంట్లో పగిలిన మాసిన వస్తువులు, దుమ్ము క్లీన్ చేస్తూ ఉండండి. కొందరికి చిక్కు తీసిన వెంట్రుకలు ఆ మూల ఈ మూల దాచడం అలవాటు ఉంటుంది. అలా చేయకండి. నట్టింట్లో తల చిక్కు తీయకండి. సాయంత్రం ఆరు తర్వాత ఉప్పు, గుడ్డు, బట్టలు, కుట్టే సూది ఇంటికి తీసుకుని రాకండి. ఇంటి యజమానికి అమావాస్య రోజు గుడ్డుతో దిష్టి తీయండి. స్నానం చేసే నీటిలో కాస్త రాళ్ల ఉప్పు వేసుకుని చేయాలి. ఇల్లు తుడిచేటప్పుడు రాళ్ల ఉప్పు నీటిలో వేసి తుడవండి. మంగళ శుక్రవారాలలో క్షవరం చేసుకోరాదు. ఒకే ఇంట్లో అందరూ ఒకేసారి క్షవరం చేసుకోరాదు. అన్నదమ్ములు, తండ్రి కొడుకులు ఒకే రోజు క్షవరం చేసుకోరాదు. భోజనం తిన్న పళ్ళెంలో చేయి కడగకూడదు. నూనె, ఉప్పు చేతికి ఇవ్వరాదు. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు వారికి ఎదురుంగా చీపురు కనపడకూడదు. సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడ్చకూడదు. మంచం మీద కూర్చుని భోజనం చేయకూడదు. తలుపుల మీద బట్టలు ఆరబెట్టరాదు. సాయంత్రం చీకటి పడగానే అన్ని తలుపులు వేసి ఇంట్లో దీపాలు వెలిగించాలి. ఇంటి యజమాని ఇంట్లో మొక్కలకు నీళ్లు పోయాలి. మంగళ శుక్రవారాలలో డబ్బులు ఎవరికీ ఇవ్వరాదు. ఇంటి ముందు రాక్షసుడి పటం ఉండకూడదు. బయటకి వెళ్ళి వచ్చాక తప్పనిసరిగా కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి రావాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.